జరాసంధుడు. జరాసంధుడు పరమశివభక్తుడు, రాక్షసుడు. జరాసంధుడు బృహద్రథుడి కుమారుడు, మగధను పరిపాలించిన మహారాజు. మహాభారతంలో సభాపర్వంలో వచ్చే పాత్ర. జన్మ వృత్తాంతం. బృహద్రథ మహారాజు మగధని పరిపాలిస్తుండేవాడు. ఆయనకి ఇద్దరు భార్యల వలన సంతానం లేదు. ఒకరోజు బృహద్రథుడు వేటకు వెళ్ళి అనుకోకుండా చంద్రకౌశిక అనే మహర్షిని చూస్తాడు. ఆ మహర్షికి నమస్కరించి తనకు సంతానం లేదని, సంతానం కలిగే ఉపాయాన్ని చెప్పమంటాడు. బృహద్రథ మహారాజుతో సంతృప్తి పొందిన ఆ ఋషి ఆయనకు ఒక ఫలాన్ని ఇచ్చి దాన్ని మహారాజు భార్య సేవిస్తే సంతానం కలుగుతుందని చెబుతాడు. ఆ ఋషికి బృహద్రథుడికి ఇద్దరు భార్యలు ఉన్నారనే విషయం తెలియదు. రాజధాని చేరి అంతఃపురంలో ఉన్న ఇద్దరు భార్యలకు ఆ ఫలాన్ని సగభాగం చేసి ఇద్దరికి పెడతాడు. ఆ సగభాగాన్ని స్వీకరించిన ఇద్దరు భార్యలకు శిశువులు సగభాగాలు జన్మిస్తారు. దీనితో దిగ్భ్రాంతికి లోనైన మహారాజు ఆ శిశు భాగాలను రాజధాని ఆవల విసిరివేయమని తన సేవకులకు అప్పగిస్తాడు. సేవకులు రాజు చెప్పినట్లు రాజధాని ఆవల విసిరివేస్తారు. అలా విసిరిన శిశువులు జరా అనే రాక్షసికి దొరుకుతారు. జరా అనే రాక్షసి ఆ శిశువులను దగ్గరకు తెచ్చి కలుపుతుంది. ఆ శిశువుకి ప్రాణం వచ్చి అరుస్తుంది. ఆ రాక్షసి శిశువుకి ప్రాణం రావడంతో తిరిగి మహారాజు దగ్గరికి తీసుకుని వెళ్ళి జరిగిన వృత్తాంతాన్ని చెబుతుంది. ఒకరోజు చంద్రకౌశిక మహర్షి బృహద్రథుడి రాజ్యానికి వచ్చి జరాసంధుడిని చూసి జరాసంధుడు పరమశివ భక్తులలో ఒకడవుతాడని చెబుతాడు. యుధిష్ఠిరుడు రాజసూయం, శ్రీకృష్ణుడు, భీముడు, పార్థుడు, యుద్ధభిక్ష. ధర్మరాజు రాజసూయాగం చేయ నిశ్చయించి శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి తన అభిప్రాయాన్ని వెలిబుచ్చుతాడు. రాజసూయానికి కావలసిన ధనము అవసరమని, ఆ జరాసంధుడి వద్ద మిక్కిలి ధనము ఉన్నదని, జరాసంధుడు అనేక రాజులను బంధించి హింసిస్తున్నాడని, రాజులను శివుడికి బలి క్రింద ఇస్తున్నాడని శ్రీకృష్ణుడు చెబుతాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో సమాలోచన జరిపి తాను భీముడు, అర్జునుడు జరాసంధుడి వద్దకు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి యుద్ధ భిక్ష వేడుతాను అని చెప్పి మగధ బయలుదేరుతాడు. మగధ పొలిమేరలకు చేరుకొనుచుండగా జరాసంధుడి కోట మీద ఉన్న డంకా గురించి శ్రీకృష్ణుడు భీముడికి చెబుతాడు. ఆ డంకాలు శత్రువులు ఎవరైనా రాజ్యంలో ప్రవేశిస్తే తామంతట తామే మోగుతాయి. భీముడికి చెప్పి ఆ డంకాలను భీముడి ఉదరంతో చీల్చమని చెబుతాడు. డంకాలు ధ్వంసం చేశాక శ్రీకృష్ణ, అర్జున, భీములు రాజమార్గంలో కాకుండా దొడ్డి మార్గంలో రాజధానికి ప్రవేశిస్తారు. జరాసంధుడు వారికి అర్ఘ్యాలు ఇచ్చి తాంబూలం ఇవ్వబోతే శ్రీకృష్ణుడు వాటిని నిరాకరిస్తాడు. అప్పుడు జరాసంధుడు శ్రీకృష్ణుడిని కారణం అడుగగా యుద్ధభిక్ష కోరుతాడు. జరాసంధుడు భీముడితో మల్ల యుద్ధం చేయడానికి అంగీకరించి వారి వారి పరిచయాలు చెప్పమంటాడు. అప్పుడు వారు వారి పరిచయాలు చెబుతారు. జరాసంధుడు తన కుమారుడైన సహదేవుడికి పట్టాభిషేకం చేసి మల్ల యుద్ధానికి దిగుతాడు. జరాసంధుడు భీముల యుద్ధం. జరాసంధుడు భీముల యుద్ధం 27 రోజులు గడుస్తుంది. జరాసంధుడు భీముడు ఘోరాతి ఘోరంగా పోరాడుతుంటారు. శ్రీకృష్ణుడు సూచన మేరకు భీముడు జరాసంధుడి శరీరాన్ని రెండు భాగాలుగా చీల్చి రెండు భాగాలను వేరే వేరు దిక్కు విసిరేస్తాడు. ఆ విధంగా జరాసంధుడు అస్తమిస్తాడు. వేదవ్యాసుని మహాభారత మూలం, గీతా ప్రెస్, గోరఖ్పూర్.